హాయ్, నా పేరు రాము. నేను ఈరోజు ఒక కంపెనీ గురించి చెప్పబోతున్నాను. ఈ కంపెనీ పేరు సక్సెస్ మనీ మంత్ర. ఈ సక్సెస్ మనీ మంత్ర యొక్క డీటెయిల్స్ ఏంటంటే, company about success money mantra అనేది ఒక మోస్ట్ పాపులర్ అండ్ ఒక బిగ్ కమ్యూనిటీ అనమాట. ఈ సక్సెస్ మనీ మంత్రలో మనం ఎక్కువగా ఎర్న్ చేసుకునే, మనం బాగా ఎర్న్ చేసుకునే ప్లాట్ఫామ్ అనమాట. దీని కంపెనీ యొక్క మిషన్ ఏంటిది అంటే, ఇది ఒక MLM company and high quality products ఉంటాయి దీంట్లో. అండ్ అందులో ట్రైనింగ్స్ ఉంటాయి అండ్ సపోర్ట్ మన టీం నుంచి ఒక హెల్పింగ్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. మన మెయిన్ ఏంటంటే కంపెనీ విజన్ ఏంటంటే సక్సెస్ మనీ మంత్ర నుంచి మనము ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది పొందొచ్చు. అలాగే డ్రీమ్స్ అనేది మనం అచీవ్మెంట్ చేసుకోవచ్చు అన్నమాట. మనకు కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి ఇక్కడ మనకు కనిపిస్తున్నవి, అవి చూడండి. కాకపోతే కంపెనీలో మనం జాయిన్ కావడానికి జాయిన్ ప్యాకేజ్ అనే అమౌంట్ అనేది 4199 రూపీస్ ఉంటుంది. అయితే మనం కంపెనీలో జాయిన్ అయిన తర్వాత ఏం చేయాలంటే ఐడి రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. ఐడి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనకు Aditya Birla group Linen Club వాళ్ళు ఏం చేస్తారంటే మనకు shirt and pant bit అనేది ఇస్తారు. అది ఓన్లీ వైట్ క్లాత్ మాత్రమే మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఏం చేయాలంటే మనకు ఈ కంపెనీలో మూడు రకాల ఇన్కమ్స్ అనేవి ఉంటాయి. అవి ఒకటి ఏంటంటే direct income, level income, awards and rewards అనేవి ఉంటాయి. ఫస్ట్ది డైరెక్ట్ ఇన్కమ్ అనమాట. మనం జాయిన్ అయ్యి తర్వాత మన కింద ఎంతమందిని జాయిన్ చేస్తే అన్ని 400 రూపీస్ అనేవి రావడం జరుగుతుంది. అంటే అన్లిమిటెడ్ ఎంతమందిని జాయిన్ చేసుకోవచ్చు అండ్ అన్లిమిటెడ్ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ రెండో ఇన్కమ్ ఏంటంటే లెవెల్ ఇన్కమ్ అనమాట. లెవెల్ ఇన్కమ్ అంటే ఫస్ట్ మనం ఫస్ట్ లెవెల్లో ఒక 5 మెంబర్స్ని జాయిన్ చేస్తే మనకు 1250 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. సెకండ్ లెవెల్ సెకండ్ లెవెల్కి వచ్చేసరికి ఆ 5 మెంబర్స్ తలా 5 మెంబర్స్ చేసుకుంటూ పోతే 25 మెంబర్స్ అవుతారు. అప్పుడు మొదట ఉన్నవాడికి మనకు 1500 రూపాయలు అని రావడం జరుగుతుంది. అట్లాగే థర్డ్ లెవెల్కి వచ్చేసరికి 125 మంది అవుతారు. వారికి 6250 రూపాయలు అనేది వస్తుంది. ఫోర్త్ లెవెల్కి వెళ్ళేకే 625 మంది అవుతారు. అప్పుడు 25,000 అనేది రావడం జరుగుతుంది. లెవెల్ 5కి వచ్చేసరికి 3125 మంది అవుతారు. అప్పుడు మనకి 1,25,000 రావడం అనేది జరుగుతుంది. సిక్స్త్ లెవెల్కి వెళ్ళేకే 15,625 మంది అవుతారు. అప్పుడు 6,25,000 రావడం జరుగుతుంది. సెవెంత్ లెవెల్కి వెళ్ళేకే 78,125 మంది అవుతారు. అప్పుడు మనకు 31,25,000 అనేది అమౌంట్ రావడం జరుగుతుంది. ఇంకా ఎయిత్ లెవెల్కి వెళ్ళాకే 3,90,625 మంది అయినప్పుడు మనకు 2,34,37,500 రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే నైన్త్ లెవెల్కి వెళ్ళేసరికి 19,53,125 మంది అయినప్పుడు 11,71,87,500 రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే 97 10th లెవెల్కి వెళ్ళేసరికి 97,65,625 మంది అయినప్పుడు మనకు అమౌంట్ అనేది 58,59,37,500 రూపాయలు రావడం జరుగుతుంది. అయితే ఒక లెవెల్ ఇన్కమ్ ద్వారానే మనకు ఈ టోటల్ ఇన్కమ్ కౌంట్ వేస్తే 73 కోట్ల చిల్లర అనేది మనకు రావడం జరుగుతుంది. అలా చేసుకుంటా మనము 100% చేయకపోయినా కనీసం ఒక 10% మనం చేయగలిగితే మనకు కనీసం 7 కోట్లైనా మనం ఎర్న్ చేసుకోగలుగుతాము. ఒకవేళ 10% కాకపోయినా కనీసం 1% అయినా మనము 1% అయినా మనం చేయగలిగితే కనీసం 73 లక్షలు అనేది ఈజీగా ఎర్న్ చేయవచ్చు అనమాట. అలాగే మనకు ఈ కంపెనీలో అవార్డ్స్ అండ్ రివార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ 5 మెంబర్స్, ఫస్ట్ లెవెల్లో 5 మెంబర్స్ జాయిన్ అయినప్పుడు మనకు 300 రూపాయలతో ఒక మొబైల్ రీఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది. ఆ 5 మెంబర్స్ ఇంకా ఎవరికి వాళ్ళు 5 మెంబర్స్ చేసుకుంటూ పోతే 25 మెంబర్స్ అవుతుంది. వాళ్ళకు ఫస్ట్ అంటే మొదట ఉన్న వాళ్ళకి 6 లీటర్ పెట్రోల్ ప్లస్ 300 రీఛార్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే 125 మంది అయినప్పుడు 9 లీటర్ల petrol plus 300 recharge plus smart watch అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫోర్త్ లెవెల్కి వచ్చేసరికి 625 మంది అయినప్పుడు 20 లీటర్ల petrol plus 1 year recharge plus travel fund 2000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫిఫ్త్ లెవెల్కి వచ్చేసరికి 3125 మంది అయినప్పుడు 70 లీటర్ల petrol and travel fund 5000 and term plan insurance అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే సిక్స్త్ లెవెల్కి వచ్చేసరికి 15,625 మంది అయినప్పుడు మనకు 100 లీటర్ పెట్రోల్ ఇస్తారు, ట్రావెల్ ఫండ్ 10,000 ఇస్తారు and laptop 1 year net recharge అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే సెవెంత్ లెవెల్కి వచ్చేసరికి 78,125 మంది అయినప్పుడు మనకు 180 లీటర్ల petrol plus travel fund 20,000 and ఒక 10 గ్రాముల గోల్డ్ ఇస్తారు అండ్ ఫ్యామిలీ హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది అండ్ మలేషియా ట్రిప్ కూడా మనం వెళ్ళొచ్చు. అలాగే ఎయిత్ లెవెల్కి వెళ్ళేసరికి 3,90,625 మంది అయినప్పుడు 180 litre petrol plus travel fund 25,000 plus bike and family term insurance plus family Singapore trip అనేది అరేంజ్ చేస్తారు. అలాగే నైన్త్ లెవెల్కి వెళ్ళేసరికి 19,53,125 మంది అయినప్పుడు 180 లీటర్ల petrol plus travel fund 30,000 plus car plus family Dubai trip అనేది మనకు అరేంజ్ చేస్తారు. అలాగే అంటే ఈ కంపెనీలో మనం జాయిన్ అవ్వడం వల్ల ఈ అవార్డ్స్ అన్నీ చేసుకోవడం వల్ల ఈ అవార్డ్స్ అండ్ రివార్డ్స్ అనేది రావడం జరుగుతుంది.
అలాగే టర్మ్స్ అండ్ కండిషన్స్ చూస్తే మంత్లీ అంటే విత్డ్రాల్, మనీ విత్డ్రాల్ అంటే మనం విత్డ్రాల్ అనేది చేసుకోవచ్చు. అండ్ మినిమం విత్డ్రాల్ అనేది 1000 రూపీస్ ఉండాలి. అలాగే అడ్మిన్ ఛార్జీ 10% ఉంటుంది. అండ్ టీడీఎస్ అనేది 5% ఉంటుంది. మనీ విత్డ్రాల్ అనేది 2 PM to 4 PM వరకు తీసుకోవచ్చు. అండ్ మన విత్డ్రాల్ అనేది మండే టు సాటర్డే వరకే తీసుకుంటారు, సండే ఆఫ్, ఎందుకంటే బ్యాంకులు హాలిడేస్ కాబట్టి. అలాగే మన సక్సెస్ మనీ మంత్ర అనేది ఒక మ్యాట్రిక్స్ ప్లాన్ అనమాట. Thank you అండి.